ఒకప్పుడు నా బ్రతుకు విలువ లేదు. ఎవరన్నా ఏదన్నా ఫంక్షన్లు పిలిచినా నేను వెళ్ళేదాన్ని కాదండి. ఎందుకంటే మనల్ని చిన్నగా చూస్తారు కదండి, అందుకని వెళ్ళేదాన్ని కాదు. నేను ఒకప్పుడు ఎవరికి తెలియదు. కానీ ఈ రోజు దేవుని మహాకృప ఏంటంటే 4,50,000 మందికి నా కుటుంబాన్ని దేవుడు పరిచయం చేశాడండి. మీరందరూ కూడా నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని ఆశీర్వదించినందుకు దేవుడి పేరిట వందనాలండి. అయితే మరి ఈ వీడియో అండి అసలు డిలీట్ అయిపోయింది అన్నారండి యాంకర్ గారు. ఈ వీడియో చేసిన 10 రోజులకండి ఫోన్ చేసి, ఏండి వీడియో డిలీట్ అయిపోయిందండి, చాలా కష్టపడ్డానండి, ఒక రోజు రాత్రంతా ఆ వీడియోని ఎంతో చేశాను కానీ ఎలా మిస్ అయిపోయిందో తెలియదండి, మిస్ అయిపోయిందండి అని చాలా బాధపడి చెప్పారండి ఆయన. చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే అయ్యో ఈ వీడియో ద్వారా అనేక మంది బలపడాలి, అనేక మంది క్రీస్తు వైపు చూడాలి అని ఎంతో కష్టపడి చెప్పానే, డిలీట్ అయిపోయింది అని చాలా బాధ కలిగిందండి. బాధ కలిగింది కానీ మన దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు కదండి. నేను ఒకే మాట చెప్పాను తిమోతి గారికి, యాంకర్ గారికి, ఏమని చెప్పానంటే అండి, ఏం పర్వాలేదండి, ఆ వీడియో ఖచ్చితంగా దొరుకుతుందండి, దేవుడికి ప్రార్థన చేద్దాం, మనం ప్రార్థన చేయగా దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. నేను ప్రార్థన చేస్తానండి, మీరు ప్రార్థన చేయండి, ఖచ్చితంగా వీడియో దొరుకుతుందని నాకు నమ్మకం ఉందని చెప్పానండి ఆయనతోని. అలాగే ఆయన ఫోన్ పెట్టగానే కన్నీటితో మొరపెట్టానండి, ఏసయ్యా ఈ వీడియో ద్వారా అనేక మంది బలపడాలి, అనేక మంది నీ వైపు చూడాలి, ఇలా గర్భఫలం లేని బిడ్డలు బలపడాలి తండ్రి అని ఎంతో కన్నీరు కార్చి ఆ వీడియో దొరికేలా చేయి తండ్రి అని ఎంతో కన్నీరు కార్చి ప్రార్థన చేశానండి. చేసినప్పుడు ఒక అద్భుతం దేవుడు చేశాడండి. అంటే ఎలా చేశాడంటే, నేను ప్రార్థన చేసిన ఒక 2 గంటల తర్వాత మళ్ళీ యాంకర్ గారు ఫోన్ చేశారండి. అమ్మా నీ వీడియో దొరికేసింది అమ్మా అన్నారండి. అన్నప్పుడు నాకు చాలా హ్యాపీ కలిగిందండి. ఎందుకంటే అండి, మన దేవుడు ప్రార్థన చేయగా పరిస్థితులు మారుస్తాడండి. పోయింది అనుకున్న ఆ వీడియో ప్రార్థన చేయగా మళ్ళీ అది దొరికేలా చేశాడు. ఎందుకంటే అండి, ఆ వీడియో మళ్ళీ దొరికేటట్టు ఎందుకు చేశాడంటే ఆయనకు ఒక ప్రణాళిక ఉందండి, ఆయనకు ఒక చిత్తం ఉంది. ఈ యొక్క సాక్ష్యం ద్వారా అనేక మంది బలపడాలని, అనేక మంది క్రీస్తు వైపు చూడాలని, అనేక మంది బిడ్డలు లేక ఎంతో కృంగిపోతున్నారు ఈ లోకంలో, అటువంటి వారికి ఈ వీడియో ఆదరణ కలుగుతుందని మరి ఆయనకు తెలుసు కాబట్టి ఈ వీడియో ఈ ప్రపంచంలోకి రావాలి కాబట్టి, ఈ ప్రపంచంలోకి ఆ వీడియో వచ్చినప్పుడు అనేక మంది బలపడాలని ఆయన చిత్తంలో ఉంది కాబట్టి పోయింది అనుకున్న ఆ వీడియోని దేవుడు గొప్పగా దొరికేటట్టు చేశాడండి. దాన్ని బట్టి దేవునికి కోట్లాది స్తుతులండి. అలాగే ఆ వీడియో చూసిన చాలా మంది బలపడ్డారండి, ఎంతగానో బలపడ్డారు. నాకు ఫోన్ కాల్ మీద ఫోన్, ఒక రోజు అయితే 1 గంట అయ్యే వరకు ఫోన్లు ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉన్నాయండి. అక్క ఈ వీడియో ద్వారా నేను ఎంతో బలపడ్డాను అక్క, నాకు బిడ్డలు లేరు, నా గురించి ప్రార్థన చేయక్క. నేనైతే ఒక ఆమె, ఒక సిస్టర్ గారు అన్నారు, నాకు చనిపోవాలని, మీకులాగే నేను చనిపోవాలని ఉంటుంది, ఒక్కొక్కసారి నాకు ఈ బ్రతుకు మీద విరక్తి పుడుతుంది అక్క, చీ బ్రతుకు ఎందుకు అన్న సమయంలో నాకు ఈ వీడియో నేను చూశాను. చూసినప్పుడు నీకు ఇచ్చిన దేవుడు నాకు ఇస్తాడని నమ్మకం కలిగింది అక్క, నా గురించి ప్రార్థన చేయక్క అనేసి వాళ్ళ యొక్క బాధ కష్టాలు అన్ని చెప్పుకునేవారండి. ఒకలా కాదు, చాలా మంది ఫోన్లు చేశారు ఈ వీడియో చూసి చూసి వాళ్ళ బాధలు చెప్పుకునేవారు. అలాగే నా చేత ప్రార్థనలు కూడా మా గురించి ప్రార్థన చేయక్క అని ప్రార్థన చేయించుకునేవారండి. అయితే మీకు ఒకటి చెప్తున్నానండి, ఎందుకంటే ఇంత క్రితం నేనంటే ఎవరికి తెలియదండి. నేనంటే ఎవరికి తెలుసు అంటే నా కుటుంబీకులకి, మా చర్చిలో వాళ్ళకి, ఏదో కొంతమందికి మాత్రమే నేను తెలుసండి. అయితే దేవుడు ఈ యూట్యూబ్ లో ఈ సాక్ష్యం పెట్టడం ద్వారా అండి, మరి ఇంకొక మాట అండి, ఈ యొక్క వీడియోలోనే షార్ట్ మెసేజ్ పెట్టారండి. ఆ షార్ట్ మెసేజ్ దాదాపు 4,50,000 మంది చూసారండి. ఆ చిన్న షార్ట్ మెసేజ్ 4,50,000 మంది చూసారు. అప్పుడు నేను అనుకున్నానండి, నిజానికి దేవుడికి దీన్ని బట్టి వేలాది వందనాలండి, వేలాది స్తుతులండి. ఒకప్పుడు నా బ్రతుకు విలువ లేదు. ఎవరన్నా ఏదన్నా ఫంక్షన్లు పిలిచినా నేను వెళ్ళేదాన్ని కాదండి, ఎందుకంటే మనల్ని చిన్నగా చూస్తారు కదండి, అందుకని వెళ్ళేదాన్ని కాదు. నేను ఒకప్పుడు ఎవరికి తెలియదు. కానీ ఈ రోజు దేవుని మహాకృప ఏంటంటే 4,50,000 మందికి నా కుటుంబాన్ని దేవుడు పరిచయం చేశాడండి. ఎంతో మంది నా బిడ్డల్ని, మా భార్యాభర్తల్ని ఆశీర్వదించారండి. మా బిడ్డల్ని దేవుని కొరకు పెంచమని కామెంట్స్ పెట్టారండి. మా కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించారండి. దానికి దేవుని బట్టి కోట్లాది వందనాలండి. దేవుడికే మహిమండి. ఈ వీడియో ద్వారా ఎవరికి కాదు, నా యేసయ్యకే మహిమ, ఘనత, ప్రభావం చెల్లును గాక. అలాగే ఇంకొకటండి, ఈ వీడియో ద్వారా నాకు ఇచ్చిన ధన్యత ఏంటంటే, ఒకప్పుడు నా గురించి వేల మంది ప్రార్థనలు చేసేవారండి, గర్భఫలం రావాలి నాగలక్ష్మికి అని. కానీ ఈ రోజు ఈ వీడియో ద్వారా నాకు ఇచ్చిన ధన్యత ఏంటంటే, ఈ వీడియో పెట్టడం ద్వారా ఈ వీడియోని చూసి అనేక మంది అటువైపు బలపడ్డారు. అలాగే నాకు ఇచ్చిన ధన్యత ఏంటంటే, ఈ బలపడ్డవారు ప్రతి ఒక్కరూ నాకు ఫోన్ చేసి, అక్క మా గురించి ప్రార్థన చేయి, అక్క మా గురించి ప్రార్థన ఏం చేయని చెప్పారండి. ఏ రోజునైతే ఈ వీడియో చేసి యూట్యూబ్ లో పెట్టారో, వాళ్ళు ప్రార్థన చేయమని ఏ రోజున నన్ను కోరారో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను ప్రతిరోజు వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తున్నానండి. కామెంట్స్ లో కూడా అక్క, మా సిస్టర్ గారండి, మీకులాగే మాకు పిల్లలు లేరు, మీకు ఇచ్చిన దేవుడు ఇద్దరు బిడ్డలు శ్రేష్టమైన బిడ్డలు ఇచ్చాడండి, మాకు కూడా అలా ఇచ్చేలా ప్రార్థన చేయండి అని కామెంట్స్ పెట్టారు. కామెంట్స్ పెట్టిన బిడ్డల కొరకు, అలాగే నాకు ఫోన్ చేసిన బిడ్డల కొరకు కూడా నేను పండగలో యూట్యూబ్ లో ఈ సాక్ష్యం పెట్టారండి. ఆ రోజు కాంచి ఈ రోజు వరకు నేను ప్రతిరోజు కూడా ఎంతమంది అయితే నాకు ఫోన్ కాల్ చేసి ప్రార్థన చేయమని రిక్వెస్ట్ కోరారో, ఇది దేవుడి పని అని చెప్పేసి, నేను ఇది దేవుని ఇచ్చిన భారం అని చెప్పేసి ప్రతిరోజు వాళ్ళందరి కొరకు ప్రార్థన చేసే ధన్యత నాకు ఇచ్చాడండి.
ఒకప్పుడు నేను ప్రార్థన సహాయం కోరేదాన్ని, కానీ దేవుడు ఈ రోజు అనేక మంది కొరకు నేను ప్రార్థన చేసే మంచి ఆత్మీయ తెలుగా నన్ను వాడుకుంటున్నాడండి. ఈ యొక్క వీడియో ద్వారా సువార్త చేసే అవకాశం నాకు దేవుడు ఇచ్చాడండి. మీరు అందరూ ప్రార్థనలో పెట్టండి. నన్ను ఇంకనూ దేవుడు వాడుకోవాలి, నా బిడ్డల్ని ఇంకనూ దేవుడు వాడుకోవాలి, మా కుటుంబం అంతా కూడా దేవుని పని కొరకు పరుగులు పెట్టాలండి. మన జీవితం ఉండేది కొద్ది కాలం, ఆ కొద్ది కాలం కూడా దేవుని కొరకు ప్రయాస పడాలని నేను ఆశపడుతున్నానండి. ఈ వీడియో చూసిన మీరు అందరికీ కూడా మరొక్కసారి వందనాలండి. అలాగే మమ్మల్ని మా కుటుంబాన్ని కూడా ఆశీర్వదించండి. అలాగే నెక్స్ట్ మా పిల్లల గురించి మీకు వీడియో పెడుతున్నాను. చాలా మంది కామెంట్స్ పెట్టారు పిల్లల్ని దేవుళ్ళో పెంచండి అని. వాళ్ళ గురించి ఇంకో వీడియో చేశానండి, పిల్లలు దేవుళ్ళు ఎలా పెంచుతున్నాను అన్నది. అది కూడా చూసి మా బిడ్డల్ని మా కుటుంబాన్ని ఆశీర్వదించమని ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
అండి, ఇంకెవరికి కాదు. మరి నన్ను ప్రేమించి ముగ్గురు సేవకులు కూడా ఆత్మీయంగా గౌరవించి మరి నా ఇంటికి వచ్చారండి. నాకైతే అర్హత లేదండి, విలువ లేదు, యోగ్యత లేదు మరి. కానీ ఈ సేవకులు నా ఇంటికి రావడం అన్నది దేవుడు ఇచ్చిన ధన్యతండి. మరి ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చలేనండి. ఈ రోజు నన్ను ఇంత విలువలో పెట్టాడండి. నాకు ఏ విలువ లేదు, యోగ్యత లేదు, మరి అసలు అర్హత లేదు, ప్రార్థించే అర్హత కూడా నాకు లేదండి. కానీ ఈ రోజు దేవుడు ఏ విలువ అర్హత లేకపోయినా నాకు ఇంత అర్హత ఇచ్చినందుకు ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చలేనండి.
Amen. Hallelujah.
మరి ఈరోజు ఆ సాక్ష్యం ఎంతో మందిని ఆదరించిందండి, ఎంతో మంది హృదయాన్ని కదిలించిందండి.
Amen.
దేవుడు మరి ఈరోజు ఇంత పెద్ద స్థితిలో ఉండి ఇంత మంచి సేవకులు నా ఇంటికి రావడం అన్నది నా ధన్యతండి. వాళ్ళ దేవుడు ఎంతో వీళ్ళ ద్వారా కానీ ఎన్నెన్నో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. కానీ నన్ను ఈ సాక్ష్యం చూసి ఎంతగానో అభిమానించి నా ఇంటికి ముగ్గురు సేవకులు కూడా వచ్చినందుకు దేవుడికి కోట్లాది స్తుతులు, కోట్లాది వందనండి. వీళ్ళకి కూడా దేవుడి పేరిట మీ ముగ్గురికి కూడా వందనాలండి. అయితే ప్రార్థన మరి వీళ్ళకి దేవుడు గర్భఫలం ఇవ్వాలండి. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈ పాస్టర్ గారికి కూడా పిల్లలు లేరు. మరి ఎంతమంది అయితే యూట్యూబ్లో ఈ సాక్ష్యం చూస్తున్నారో అంతమంది కూడా ఈ దైవజనుల కొరకు ఆ పాస్టర్ గారికి కూడా పిల్లలు లేరంటండి. మరి వీళ్ళిద్దరికీ కూడా దేవుడు మరుసటి సంవత్సరానికి వీళ్ళ ఇంట్లో పిల్లలు ఉండేలాగా మీరు చేసేలాగా ప్రార్థన చేయండి.
Amen. Hallelujah.
అబ్రహాంకి శారాకి అసాధ్యమైనప్పుడు అసలు ఆ పిల్లలే పుట్టరు. ఆ వయసులో దేవుడు వాళ్ళ గర్భఫలాన్ని ఇచ్చాడండి. అటు రీతిలోనే వీళ్ళిద్దరికీ కూడా దేవుడు మరుసటి సంవత్సరానికి ఖచ్చితంగా వీళ్ళిద్దరికి బిడ్డలు మరుసటి సంవత్సరానికి ఈయనకి ఈయనకి కూడా దేవుడు ఇద్దరికి చక్కటి బిడ్డలు ఇస్తాడండి. విశ్వాసంతో చెప్తున్నానండి, దేవుడు ఖచ్చితంగా వీళ్ళ జీవితంలో గొప్ప కార్యం చేసి, అన్నా జీవితంలో చేసినట్లుగా, షారా జీవితంలో చేసినట్లుగా, అబ్రహాం జీవితంలో చేసినట్లుగా వీళ్ళ జీవితంలో కూడా దేవుడు నా జీవితంలో కూడా చేసినట్లుగా వీళ్ళ జీవితంలో కూడా గొప్ప కార్యం చేసి ఇద్దరు బిడ్డల్ని, వీళ్ళిద్దరికి కూడా ఇద్దరు బిడ్డలు దేవుడు ఇవ్వాలని మీరు అందరూ ప్రార్థన చేయండి.
ఆమేన్.
నేను కూడా ప్రార్థన చేస్తాను. ఇప్పుడు ప్రార్థన చేసుకోవచ్చండి మరి.